కాదు మే.
అలా పడేయాలి.
Hi friends.
ఏం వంట చేస్తున్నారు ఇవాళ?
రస్క్ పుడింగ్.
చెప్పు, మొన్న వంట చెడిపోయింది అందుకే ఇవాళ.
అవన్నీ మాటలు పెట్టుకోలేదు.
బల్లో పాలు, చక్కెర, రస్క్, ఇది కార్న్ఫ్లోర్, కస్టర్డ్ పౌడర్ లేక కార్న్ఫ్లోర్.
రస్క్ పుడింగ్ పాలు బాగా మరిగితే ఆఫ్ అవుతాయి. ఆఫ్ అయినట్లే చక్కెర, కార్న్ఫ్లవర్ మిక్స్ చేసి దీంట్లో వేసి జ్యూస్ చేయాలి దాన్ని.
స్వీట్
స్వీటే.
మళ్ళీ మొదలెట్టారా?
తర్వాత జ్యూస్ అంటుంది.
క్రీమీ టెక్చర్ రావాలి మే పాలు.
టెక్చర్ అంట.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
చెప్పు నా కొలతలు ఏమేమి తీసుకోవాలి?
1 లీటర్ పాలు.
లీటర్ పాలు అవి?
హాఫ్ లీటర్.
1 కేజీ పాలమ్మ సున్ను.
కేజీ అంటారు పాలను, లీటర్ అంటారు.
వదిన కారం గిన్నేసరికి ఘాటు వస్తుంది.
రాలేమే.
దగ్గొస్తుంది అటు.
నేను అందుకే అడిగిన పాలదే పెడతానా అని, పాలదే అదే.
ఆ అన్నయ్య చాలా తెలివైనవాడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
తీపి ఎక్కువ చేద్దామా? ఇంకా అన్ని పాలను 2 స్పూన్లు ఎక్కువ చేద్దామా? ఇంకా అన్ని పాలను 2 అట్లా పడిపోయింది మేము స్పూను.
అట్ట తీయాలి. పాలు టేస్ట్ బాగున్నాయా? పాలలాగే ఉన్నాయా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
కొంచెం పాలు తీసుకొని చెంబులో కలుపుతావా?
అవును. ఎస్.
తీసుకోవడం మర్చిపోయాము, అందుకే ఆ పాలు తీసుకొని కలుపుతున్నాము. మీరు ఇట్లా చేయకండి అని చెప్పు. ఏమేసావు ఇప్పుడు? Custard powder, cornflour, custard powder. పెద్ద మంట కాదు, చిన్న మంట పెట్టాలి. చిన్న మంట మీద పెడితే అదో గడ్డలు గడ్డలు వచ్చింది కదా వదిన.
తీసేద్దాం అన్ని గడ్డలు.
ఎట్టొచ్చింది?
కాదు మే. మామూలు నీళ్ళలో కలుపుకొని పోసుకొని.
చెప్పిందా?
పాలల్లో పోసుకొని.
ఇట్ట కాదు వినా అన్న, మళ్ళీ ఇవాళ కూడా అట్టే అయింది.
నువ్వు మారువా?
సీరియస్నెస్ రాదా మీకు ఇంకా లైఫ్లో ఎప్పుడు?
టీ జల్లెళ్ళేది. నువ్వు వీడియో తర్వాత
ఆగో, చెప్పినావు కదా ఇప్పుడే. ఆలోచన చేద్దాం, ప్రాసెస్ చేయాలా కదా.
అవుతుందా? ఆపేయి.
గడలు గడలు కడుతుంది.
ఆపి.
అందుకే ఇస్తే జల్లి పోసి మళ్ళీ దాంట్లో పోస్తా అందుకు.
ఏంటి దాంట్లో నుండి ఆడవుతుంది? తిక్కలో తిరునాళ్ళ పంపిస్తే ఎక్కం చేయగలరు.
ఏంటండి?
ఏమే దాంట్లో ఓమే, దీంట్లో పోయమంటే దాంట్లో పోతుంది. మళ్ళీ పెట్టు.
అమ్మని అమ్మ, నక్కలాలు చేస్తున్నావు బే.
స్పూన్ తాను అద్ది కీర్తి వచ్చింది, బ్రెయిన్ వాడింది.
నువ్వు ఏం చదివావు?
అమ్మాయి గారు రాసిందే నేను చదివాను.
ఇలా చేయాలి, అలా పడేయాలి.
నీళ్ళు పోసి, వాటర్ పోసి, కార్న్ఫ్లోర్ పోసిన.
ఏదైతే
ఇలా వాళ్ళ అమ్మని ఇసుకిద్దామనిలే. వచ్చింది.
సెట్.
ఇట కాదు కీర్తి.
అట్టేమే వచ్చింది.
అంటే మీ ఎట్టో దిక్కు వచ్చింది. తింటారా ఫ్రెండ్స్? మాకు లేదు, చి మీకు లేదు, మాకు కావాలి.
ఆయన ఆగురా.
అది ఎట్టమైందమ్మ ఇది ఈడ పెట్టి?
ప్లాస్టిక్ స్పూన్ పెడితే స్పూన్ కరిగిపోతుంది.
అవును, ఫస్ట్ ప్రస్తుతానికి దీంట్లో పెట్టి సిరం పోసినప్పుడు దాంట్లో పెడదాము.
నేను ఆ మాట అంటే దీంట్లో కాదు అంటది.
ఏదైతే
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
మూడు ఇట్లా పోసి మళ్ళీ మూడు, లేకుంటే రెండు రెండు పోసి రెండు రెండు వేసి ఇట్లా అయిపోయింది.
పైకి లేదు, ఇల్లు కడుతుంది.
నువ్వే నిలబడాలి, నీకోసం ఎవడో రాడు.
కాదు, శ్రీశైలంలో కుంకుడుకాయలు కొన్నది కదా జుట్టు పెరగాలని. కనీసం వదిన అది నురుగు వస్తుందా? వేస్ట్. ఆమె మళ్ళీ శ్రీశైలం వచ్చినప్పుడు నన్నే అడగండి అనింది. ఆమె ముతకాలి ఫస్ట్.
దానికి అయ్యేటట్టు మొత్తం ఇట్లా రుద్దితే చెంచా అవుతుంది, ఎంత లెక్క అవుతుంది.
ఇందాక పేరు చెప్తేనేమే మళ్ళీ ఏంటిదని అడుగుతుర్రు.
అంటే ఆమె ఇందాక చూసాను కదా.
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ
మళ్ళీ అవుట్పుట్ ఇది.
బాగుంది కానీ బాలేదు.
బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసి చేసుకుని పడుకో.
10 minutes ఫ్రిడ్జ్లో పెడదాం.
నిపుణుల పర్యవేక్షణలో టేస్ట్ చేయాలి.
బట్ట పైకి తెరిచి. జై మాహిష్మతి.
ఎలా తింటున్నారా దీన్ని? చచ్చిపోతారా మనుషులు ఇది తింటే?
Rusk rusk
rusk కానీ
సూపర్.
దేవుడున్నాడు, రాముడున్నాడు, అల్లా ఉన్నాడు, ఏ తండ్రి కూడా ఉన్నాడు.
చీటింగ్ కర్తా హై తూ.
పడితే పట్టిన మొత్తం స్పూన్ అంతా పెట్టుకున్నావు. భారతి తిరుమల.
అమ్మయ్య, ఫైనల్గా మా రస్క్ పుడింగు ఒక గంట ఫ్రిడ్జ్లో ఉన్నామంటే మేము 24 గంటల నుంచి
అది
అయిపోయింది. చెప్పదు నా బాగుందా?
సూపర్.
నేనే తెల్లగా ఉంటానే లైట్ గా బట్టలు సోడేసాను.
కట్టు. డ్రమ్ముతో ఫోటో స్పెషల్.
డ్రమ్ముతో ఫోటో అంట.
డ్రమ్ము పడాలి.
ఖతం, bye bye, tata, good bye.
మా పిచ్చిదానిలాగా ఉండిద్ది. వాళ్ళమ్మ తిడుతుంది పెళ్లి చేసి పెళ్లి కావాలి.
సైకలాజికల్ గా మైండ్ బాగుండదా?
Psychological English.
English.
ఏం సినిమా వదిన?
డిఎన్ఏ బాగుంది.
ఏం చేసుకోలేదు?
స్టిల్ నవ్వాలి. నీ తిప్పుతున్నావే కీర్తి.
గవర్నమెంట్ స్పెల్లింగ్ వచ్చా?
అట్లా ఎట్లా చేసిరా మీరు అసలు? అరే నా జిందగీ మొత్తం బర్బాద్ అయిపోయిందిరా దానివల్ల.
కానీ కానీ.